హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని Episode-19. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే తులసి గారితో మాట్లాడిన తర్వాత వేద తన రూమ్కి వచ్చి బెడ్ మీద వాలి తన లైఫ్లో గతం 2 రోజులుగా జరుగుతున్న వాటి గురించి ఆలోచిస్తూ, ఇప్పుడు నేను ఏం చేయాలి, రుద్రగారితో పాటు వెళ్ళాలా లేక అమ్మా నాన్న దగ్గర ఉండిపోవాలా, ఎటూ తేల్చుకోలేకపోతున్నాను, నేను ఏం తప్పు చేశానని నాకు ఇలాంటి పరిస్థితి కల్పించావు స్వామి అని అనుకుంటుంది. తన భవిష్యత్ గురించి ఆలోచిస్తూ వేద ఎప్పుడు నిద్రపోయిందో తనకే తెలియకుండా నిద్రపోతుంది. బయటకు వెళ్ళి తన పని పూర్తి చేసుకొని ఇంటికి వచ్చిన రుద్రను చూసి, బాబు తొందరగా ఫ్రెష్ అయ్యి రండి, మధ్యాహ్నం కూడా తినకుండా వెళ్ళారు, బయట తిన్నారో లేదో, ఇప్పుడైనా కాస్త ఎంగిలి పడుదురు అని తులసిగారు పిలవగా, అలాగే అత్తయ్య, ఫ్రెష్ అయి వస్తాను, వేద డిన్నర్ చేసిందా? లేదు బాబు, సాయంత్రం 5 గంటల వరకు కిందనే ఉన్నది, తర్వాత రూమ్కి వెళ్ళి పడుకుంది, నిద్రపోతుందని లేపలేదు. ఆనంద్ బాబు మీ మామయ్య గారు మీకోసమే ఎదురు చూస్తున్నారు, మీ ఇద్దరు త్వరగా రండి, అందరూ కలిసి తిందురు అని చెప్తారు తులసి గారు. అలాగే అత్తయ్య అని చెప్పి రుద్ర రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తన లగేజ్ నుండి black T shirt, cream colour track pant తీసుకొని వేసుకొని రెడీ అయ్యి వేద దగ్గరికి వెళ్తాడు. నిద్రలో కూడా దేనికో కలవరపడుతున్నట్లు రెండు కనుబొమ్మలు ముడిపడిన వేద నుదుటి మీద సున్నితంగా ముద్దు పెట్టుకొని, చందమామ డిన్నర్ చేద్దాంలే అని వేద బుగ్గ మీద చిన్నగా తడుతూ రుద్ర నిద్ర లేపడానికి ట్రై చేస్తూ ఉంటే నిద్రలో చిన్నగా కదిలిన వేద బుగ్గ మీద ఉన్న రుద్ర చేతిని తల కింద పెట్టుకొని మరొక వైపు తిరుగుతుంది. వేద అలా తన చేతిని పట్టుకొని పక్కకి తిరగడంతో రుద్ర ఆమె మీద పడబోయి లాస్ట్ మినిట్లో మరో చేతితో బ్యాలెన్స్ చేసుకుంటాడు. దగ్గరగా కనిపిస్తున్న వేద ఫేస్ని నిశితంగా పరీక్షించి చూస్తున్న రుద్ర కళ్ళకు పెదవులు ఉబ్బినట్లుగా ఉండి లైట్గా కింద పెదవి దగ్గర ఎర్రగా పంటిఘాటు కనిపిస్తూ ఉంటే దాని మీద అతని పెదవులు నిలిపి లీక్ చేస్తాడు. ఉబ్బిన పెదవులు మరింత అందంగా కనిపించి రుద్రను ఊరిస్తుంటే రుద్ర పెదవుల స్పర్శకు కళ్ళు తెరిచిన వేద తనకి అతి దగ్గరలో ఉన్న రుద్రను చూసి ఉలిక్కిపడి లేచి కూర్చొని మౌనంగా రుద్రనే చూస్తూ ఉంటే ఒక చేయి సపోర్ట్తో బెడ్ మీద బెండ్ అయినట్లు కూర్చున్న రుద్ర వేద సడన్గా లేవడంతో పూర్తిగా బెడ్ మీద ముందుకు పడిపోతాడు. బెడ్ రెస్ట్కి ఆనుకొని రెండు కాళ్ళు ముడుచుకొని వాటి మీద గడ్డం నిలిపి తననే చూస్తున్న వేదను చూసి బోర్లా ఉన్నవాడు కాస్త ఒక సైడ్కు తిరిగి వేద పాదాల మీద చేయి నిలపగా రుద్ర అలా తన పాదాలను పట్టుకోగానే అతడిని చూస్తున్న వేద టక్కున తన కాళ్ళని వెనక్కి తీసుకోబోతుంటే రుద్ర గట్టిగా పట్టుకొని ఆమె ప్రయత్నాలు ఆపి, ఎందుకు అంత కంగారు పడుతున్నావు, నేను నిన్ను టచ్ చేయడం నీకు నచ్చలేదా చందమామ అని రుద్ర బేలగా అడగగా, అదేం లేదు, మీరు నా కాలు పట్టుకోకూడదని వేద చెప్తుంటే ఎందుకు పట్టుకోకూడదు అని రుద్ర అడుగుతాడు. భర్త భార్య కాలు పట్టుకోకూడదు అని వేద మెల్లిగా చెప్తుంది. అవన్నీ ఒట్టి మాటలు, మేల్ ఈగో ఉండేవాళ్ళు చెప్పేవి నేను పట్టించుకోను అని చెప్తూ లేచి కూర్చొని వేద కుడిపాదం తీసుకుని ఒడిలో పెట్టుకొని తన ప్యాంట్ పాకెట్ నుండి ఒక బాక్స్ తీసి అందులో ఉన్న మెట్టెలలో ఒకటి తీసి ఆమె కాలి వేలికి తొడిగి, అలానే ఎడమ పాదం కూడా చేతిలోకి తీసుకుని ఆ కాలి వేలికి కూడా మెట్టె పెట్టి ఇష్టంగా ఆమె రెండు పాదాల మీద ముద్దు పెట్టుకుంటాడు రుద్ర. తన వేళ్లకున్న మెట్టెలను రుద్రను మార్చి మార్చి వేద చూస్తూ ఉంటే, భర్తగా నీ కాలికి నేను మెట్టెలు పెట్టడం తప్పు కాదు చందమామ, దానికెందుకు అలా ఆశ్చర్యంగా చూస్తున్నావు అని అడుగుతాడు రుద్ర వేద చూపులలో ఆశ్చర్యం గమనించి. రుద్ర మాటలలో ఎక్కడా పురుషాహంకారం లేకపోవటంతో అతడు ఎలాంటి వ్యక్తో కొంచెం కొంచెంగా తెలుస్తూ ఉంటే రుద్రతో వెళ్లకుండా ఉండటానికి తనకు ఏ కారణం లేకపోవటంతో అతడితో వెళ్ళడానికి నిశ్చయించుకుని తన ఆలోచనలు వదిలి ఇవి అని వేద ఏదో మాట్లాడబోతుంటే నేనే తీసుకుని వచ్చాను అని చెప్తాడు రుద్ర, ఆమె ఏం అడగదలుచుకుందో ముందే ఊహించి. ఇవే కాదు, వీటితో పాటు బ్లాక్ బీడ్స్ కూడా తెచ్చాను, కానీ అవి ఇప్పుడు కాదు, నువ్వు నన్ను మనస్ఫూర్తిగా నీ భర్తగా అంగీకరిస్తే అప్పుడు ఇస్తాను అని చెప్పి మళ్ళీ వేద పాదాల మీద తన పెదవులు నిలిపి లేత గులాబీ రంగులో మెత్తగా ఉన్న ఆమె పాదాలపై తన గడ్డంతో అటు ఇటు రాస్తాడు రుద్ర. రుద్ర అలా తన పాదాలను ముద్దాడుతుంటే అతడి గడ్డం తగిలి వేదకు చక్కిలి గింతలు పుడుతుంటే నవ్వుతుంది. నవ్వుతున్న వేదను మైమరుపుగా చూస్తూ ఆమె పాదాల దగ్గర నుండి వెళ్ళి వేద పక్కన కూర్చొని, నువ్వు నవ్వితే నిజంగా చందమామ పండు వెన్నెల కురిపించినట్లు ఉంటుంది చందమామ. రుద్ర మాటలకు వేద నవ్వడం ఆపి మోకాళ్ళ మీద రెండు చేతులు పెట్టుకొని వాటి మీద తల పెట్టుకుని ఉన్న వేద ఓరగా కళ్ళు తిప్పి రుద్రను చూస్తుంది. వేదనే చూస్తూ ఉన్న రుద్ర ఆమె అలా తనని ఓరగా చూస్తూ ఉంటే తన మదికి ఆమె చూపులు మెత్తని బాణంలా వచ్చి తాకుతుంటే రుద్ర గుండెల మీద రుద్దుకుంటూ, అలా చూడకు, ఇక్కడ ఏదో అయిపోతుంది. రుద్ర మాటలకు వేద అతడిని చిరుకోపంగా చూసి వెంటనే మొహాన్ని పక్కకు తిప్పుకుంటుంది, తన ఫేస్లో సిగ్గు అతడికి కనిపించకుండా. కానీ అప్పటికి వేద బుగ్గలు ఎర్రబడడం చూసిన రుద్ర ఆమె సిగ్గుపడుతుందని అర్థం చేసుకుని ఆమెని అంతకంటే ఎక్కువ ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, ఆకలిగా ఉంది చందమామ అని పొట్ట పట్టుకుని చెప్తాడు రుద్ర.
రుద్ర ఆకలి అనగానే వేద వెంటనే బెడ్ దిగి 5 మినిట్స్ వెయిట్ చేయండి, ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి ఫాస్ట్గా వాష్రూమ్కి వెళ్తుంది. రుద్ర నైట్ నుండి ఏం తినలేదు అని తల్లి చెప్పడం గుర్తుంచి రుద్ర వెళ్తున్న వేద వైపే చూస్తూ, ఇది కల కాదు కదా, నేను ఆకలి అనగానే చందమామ అంత హైరాణ పడుతుంది, నేను బయటికి వెళ్ళాక ఏదో జరిగింది అని రుద్ర అనుకుంటూ ఉండగా చెప్పినట్లే వేద 5 మినిట్స్లో బయటకు వచ్చి రండి వెళ్దాం అని రుద్ర వైపు చూస్తూ పిలుస్తుంది. వేద పిలిచిన వెంటనే రుద్ర బెడ్ దిగగా వేద గేట్ తీసుకుని బయటకు వెళ్తుంది. ఆమె వెనకాల అతడు కూడా. రుద్ర వేద డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళే అప్పటికి రామనాథం గారు ఆనంద్ కూడా డిన్నర్కి రాగా, మీకోసం నేనే వద్దామనుకుంటున్నా, ఈలోపు మీరే వచ్చేశారు, కూర్చోండి అని చెప్తారు తులసి గారు. అందరూ కూర్చున్న తర్వాత తులసి గారు అందరికీ వడ్డిస్తారు. మీరు కూడా కూర్చోండి అమ్మా అని ఆనంద్ చెప్పగా సరే అని ఆవిడ కూర్చున్న తర్వాత అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటే వేద మాత్రం రుద్రనే గమనిస్తూ తింటూ ఉంటుంది. అందరూ తిన్న తర్వాత రేపు ఎర్లీగా స్టార్ట్ అవ్వాలి, దానికి తగిన ఏర్పాట్లు చేశాను అని చెప్పి వేదన తీసుకుని రుద్ర పైకి వెళ్తే మిగిలిన వాళ్ళు కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తారు పడుకోవడానికి, మార్నింగ్ తొందరగా లేవడానికి. Continued. Thank you for watching. Please subscribe for more videos.